హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలా మంది ఏదైనా అనారోగ్య సమస్య అంటే జ్వరం వచ్చినా, దగ్గు, జలుబు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, కడుపులో మంట, వాంతులు, విరోచనాలు, నడుము నొప్పి, మెడల నొప్పి, రకరకాల సమస్య ఏదన్నా రానియండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నాం మనం అందరం? ఫస్ట్ గూగుల్లో వెతుకుతాం, తర్వాత యూట్యూబ్లో వెతుకుతాం. యూట్యూబ్లో ఎవరో ఒక డాక్టర్ అయితే దాని మీద ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే పెడతారు కదా, ఆ ఇంటర్వ్యూ పెట్టిన దాన్ని బేస్ చేసుకుంటాం, నాలుగు గోళీలు గుర్తు పెట్టుకుంటాం. లేకపోతే దగ్గరలో ఉన్న మెడికల్ షాప్ దగ్గరికి పోయి అన్న నా సమస్య ఇది అని చెప్పి ఓ నాలుగు గోళీలు తీసుకుంటాం, వేసుకుంటాం. తగ్గితే తగ్గచ్చు, లేకపోతే బాగా పెరిగి సీరియస్ కూడా కావచ్చు. యూట్యూబ్లో చెప్పే డాక్టరు ఒక ఏజ్ని ఏదో గెస్ చేసుకొని ఆయనే ఒక వీడియో పెడతాడు. అది అందరికి వర్తించాలనే రూల్ ఏం లేదు కదా. చాలా మంది చేసే తప్పు ఇదే. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. ఈదునూరి శంకరయ్య అని ఒక రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయ్. ఈయన ఏం చేసిండు, ఈయన వయసు 62 సంవత్సరాలు. ఒక రోజు ఏంటంటే పెళ్లి ఉందని మధ్యాహ్నం పెళ్లి బయలుదేరి. మన తెలుగు రెండు రాష్ట్రాలలో పెద్ద మనుషులు ఎక్కడన్నా పెళ్లి పోతే ఏం చేస్తారు, ఒక నైట్ ఒక క్వార్టర్ వేసినాకనే మంచిగా తిందామని ఫంక్షన్లో పోతారు కదా ఫ్రెండ్స్. అంతటా ఉన్నది ఇది. ఆయన ఆ రోజు ఫుల్గా తిన్నాడు, ఒక క్వార్టర్ నైట్ వేసిండు. ఇంటికి చేరే వరకు 6:30 7 అయింది. రిలాక్స్ అయ్యిండు. కొంచెం ఛాతీలో అనీజీ ఉన్నదని వాళ్ళ భార్య పిల్లలతో చెప్తే వాళ్ళ భార్య పిల్లలు ఏం చేశారు, ఇలా డాడీ ఫంక్షన్ పోయి వచ్చిండు కదా, ఛాతీలో మంట కావచ్చు, గ్యాస్ ఫామ్ అయింది కావచ్చు, ఈ మెడికల్ షాప్ పోయి నాలుగు గోళీలు తేపోరా అంటే కొడుకు పోయి పట్టుకొచ్చిండట. ఏం లేదు, తండ్రి గోలు వేసుకున్నాడు. గోలు వేసుకున్నాక గంట గంటన్నరకు హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు. ఇక్కడ విషయం ఏంటంటే ఆయనకు వచ్చింది గ్యాస్ ప్రాబ్లమా లేదా హార్ట్ స్ట్రోక్ అనేది కూడా ఎవరికి తెలియదు కదా ఫ్రెండ్స్. వాళ్ళు ఒక పని చేయనుండి ఏముందంటే ఒక మినిమం ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి పోతే ఆర్ఎంపీ డాక్టర్ స్టెథోస్కోప్ పెట్టి చూస్తే హార్ట్ రేటు పెరిగిందా తగ్గిందా అనేది ఆర్ఎంపీ డాక్టర్ కూడా గుర్తుపట్టే ఆయన గుర్తుపడితే ఒక పెద్ద హాస్పిటల్ పంపిస్తే బతికే ఛాన్స్ ఉంటుంది. హార్ట్కు గోల్డెన్ అవర్ అని ఒక టైం ఉంటుంది ఫ్రెండ్స్. హార్ట్ స్ట్రోక్ వచ్చుడుతోనే 10-15 నిమిషాలు, అరగంట, గంట సేపట్ల ఒక మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పోతే ఏ డాక్టర్ అయినా సాధ్యమైనంత వరకు ఆఖరికి సిపిఆర్ చేసి అయినా బతికించవచ్చు. ఇక్కడ మనం చేసే నెగ్లెక్ట్ ఇదే. అన్నీ నాకు గోళీలు తెలుసు, మెడికల్ షాప్ అయినా నాకు చుట్టం, యూట్యూబ్లో చెప్పిన డాక్టర్ మా డాక్టర్ అన్నట్టుగా అన్ని సొంత వైద్యాలు ఎప్పుడు పనికిరావు ఫ్రెండ్స్. ఏదో జ్వరమో దగ్గో జలుబు మాత్రం ఒక రెండు గోళీలు వేసుకుంటే ఏం కాదు, కానీ మొత్తం మెడికల్ షాప్ గుర్తుపట్టి మెడిసిన్ వేసుకోవద్దు. ఇది అంతా ఎందుకు ఫ్రెండ్స్, మెడికల్ విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళు ఒక డాక్టర్గా కంప్లీట్గా అయ్యి వాళ్ళు స్టెథోస్కోప్ పట్టుకునే వరకు గట్టిగా 10 సంవత్సరాలు పడుతుంది. అంటే ఆ 10 సంవత్సరాలలో డాక్టర్ ఎన్ని నేర్చుకుంటాడు? అట్లాంటి డాక్టర్ అని నమ్ముకోవాలి తప్ప సొంత వైద్యాలు ఎప్పుడు చేసుకోవద్దు. నాలుగు డబ్బులు వేస్ట్ అవుతాయని పిసినారితనం వైద్య విషయంలో చేయొద్దు ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.